మరోసారి క్యాంపుకి తరలి వెళ్లారు Tirupati కార్పొరేటర్లు. తమిళనాడు పల్లిపట్టు రేవా రిసార్ట్స్కి బయలుదేరారు. ఇవాళ Tirupati మున్సిపాలిటీ డిప్యూటీ మేయర్ ఎన్నిక వాయిదా పడడంతో కార్పొరేటర్లను క్యాంపుకి తరలించాయి కూటమి పార్టీలు. కూటమి అభ్యర్థిని బలపరిచే వైసీపీ కార్పొరేటర్లు చేజారిపోకుండా ప్రయత్నిస్తున్నాయి. ఎస్వీ యూనివర్సిటీ నుంచి నేరుగా కార్పొరేటర్లను దగ్గరుండి బస్సులో తమిళనాడుకి పంపించారు Tirupati జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. వాస్తవానికి వీళ్లంతా ఉదయాన్నే తమిళనాడు నుంచి Tirupati చేరుకున్నారు. ఇవాళ జరగాల్సిన డిప్యూటీ మేయర్ ఎన్నిక వాయిదా పడింది. ఈ ఎన్నిక రేపు జరగబోతోంది. ఈ క్రమంలో వాళ్ళంతా మళ్లీ తమిళనాడుకి వెళ్లారు. కోరం లేక డిప్యూటీ మేయర్ ఎన్నిక వాయిదా వేస్తున్నట్టుగా ప్రిసైడింగ్ ఆఫీసర్ బన్సల్ ప్రకటించారు. ఇదిలా ఉంటే వైసీపీకి చెందిన 20 మంది కార్పొరేటర్లు వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఇంట్లో ఉన్నారు. Tirupati మున్సిపాలిటీ డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా హైడ్రామానే చోటు చేసుకుంది. కౌన్సిల్ సమావేశానికి హాజరయ్యేందుకు భూమన నివాసం నుంచి ఎస్వీ యూనివర్సిటీకి చేరుకున్నారు 27 మంది వైసీపీ సభ్యులు. బస్సులో వచ్చిన కార్పొరేటర్లను కూటమి మద్దతుదారులు అడ్డుకున్నారు. అందులో కొందరిని కిడ్నాప్ చేశారు అని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. డిప్యూటీ మేయర్ ఎన్నికకు 26 మంది సభ్యుల బలం అవసరం అయితే తమకు 27 మంది సభ్యుల బలం ఉంది అని చెప్తోంది వైసీపీ.